Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చిల్లీ పన్నీర్ దోశ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ రెడీ చేశారంటే అచ్చంగా మీకు హోటల్లో దొరికే చిల్లీ పన్నీర్ దోశలాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హైజీనిక్గా ఇంట్లో రెడీ చేసి పిల్లలకి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా హోటల్లో లాగా ఫోల్డ్ చేసేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మనము హోటల్లో నుంచి తెచ్చామంటే కానీ వాళ్ళు నమ్మేస్తారనమాట, ఇంట్లో చేసామని అస్సలు అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty chilli paneer దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ దోశలోకి మనం ముందుగానే చిల్లీ పన్నీర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, వన్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే వన్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని కానీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఈ విధంగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయల్లో సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. సరే, చిల్లీ పన్నీర్ కానీ మంచూరియాలు కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగక్కర్లేదనమాట, కాస్త పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసేసి వేసుకోండి. వీటిని కానీ మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు సాటేజ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే క్యూబ్స్ కింద పన్నీర్ని ఒక రెండు వందల గ్రాముల వరకు కట్ చేసేసి పెట్టుకున్నాను. ఆ క్యూబ్స్ అన్నిటిని వీటిల్లో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పన్నీర్లో ఉండే పచ్చితనం పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు vinegar, one spoon soya sauce, one spoon green chilli sauce, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు హాట్ అండ్ స్వీట్ టమాటో సాస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ hot and sweet tomato sauce మీ దగ్గర అవైలబుల్లో లేనట్లయితే ఈ ప్లేస్లో మీరు కావాలైతే ఓన్లీ టమాటో సాస్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ సాసెస్ అన్నీ కానీ పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మన చిల్లీ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు చిల్లీ పన్నీర్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దోశల్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండిని తీసుకుంటున్నాను. ఆల్రెడీ రుబ్బేసి ఓవర్ నైట్ పాటు పులియబెట్టుకున్న పిండిని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి సరిపడా పిండిని తీసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇడ్లీ రెసిపీని పోస్ట్ చేశాను కదా, దాంట్లో ఇడ్లీ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయం అయితే ఉంది. ఆ వీడియో లింక్ని దీంట్లో డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరికైనా ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో తెలియాలంటే ఆ వీడియోని చూసేయండి. ఇలా తీసుకున్న పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగాను ఉండద్దు, అలాగే మరీ పల్స్గాను ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండే వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బ్యాటర్ని మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన దోశ తవా పెట్టుకొని కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఆ వాటర్ని టిష్యూ పేపర్తో కానీ లేదంటే క్లాత్తో కానీ క్లీన్ చేసేసుకోండి.
ఇప్పుడు దీనిపైన ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక గరిటెడు వేసుకొని ఈ విధంగా దోశలాగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. దోశ అనేది మరీ పలసగా ఉండకుండా ఈ మందంతో ఉండేలాగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన అక్కడక్కడ కొద్దిగా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ని వేసుకొని కాల్చుకోవడం వల్ల దోశలు అనేవి మంచి కలర్గా వస్తాయి, అలాగే క్రిస్పీగాను వస్తాయి. మనం ఈ దోశల్ని ఒకవైపు మాత్రమే కాల్చుకుంటాం కాబట్టి దోశ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అవ్వనివ్వండి. మన దోశ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిపైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిల్లీ పన్నీర్ స్టఫింగ్ని పెట్టేసుకోండి. మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా, తక్కువగా కావాలంటే తక్కువగా, ఎలాగైనా వేసుకోవచ్చు. నేను ఈ దోశని హోటల్ స్టైల్లో ఫోల్డ్ చేస్తున్నాను కాబట్టి ఈ స్టఫింగ్ని మధ్యలో మాత్రమే పెట్టుకున్నాను. మీరు కావాలైతే దోశ పైన మొత్తం అయినా స్ప్రెడ్ చేసేసి తీసుకోవచ్చు. అటు ఇటు సైడ్స్ని క్లోజ్ చేసేసుకొని ఇంకా కింద పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కానీ మధ్యలో వరకు క్లోజ్ చేసేసుకోండి. చూసారు కదా మన దోశ ఎంత క్రిస్పీగా కనిపిస్తూ ఉందో. ఈ విధంగా ఇస్తే ఎవరు లైక్ చేయరు చెప్పండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు సాస్తో పాటు సర్వ్ చేసి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి దిగేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన చిల్లీ పనీర్ దోశ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఒక మెథడ్ అనమాట. ఇప్పుడు ఇదే తవా పైన కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసేసి క్లీన్ చేసేసి తీసుకోండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లో దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీనిపైన ఒక గరిటెడు వరకు దోశ పిండిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ నిండా ఆయిల్ని తీసుకొని అక్కడక్కడ వేసేసుకోండి. మన ఈ దోశ కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు దీనిపైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పనీర్ స్టఫింగ్ని నేను ఈ దోశ పైన మిడిల్లోనే కాకుండా మొత్తం స్ప్రెడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఓపెన్ టైప్లోనే సర్వ్ చేయడానికి అన్నట్టు. మీరు క్లోజ్ చేసుకోవాలి అంటే ఓన్లీ మిడిల్లో మాత్రమే స్టఫింగ్ని పెట్టేసి క్లోజ్ చేసుకోండి. కావాలైతే ఈ దోశని ఇట్లాగైనా సర్వ్ చేయొచ్చు. నేను పిల్లలకి చూడగానే టెంప్టింగ్గా ఉండాలి అన్నట్టు అక్కడక్కడ సాస్ని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హాట్ అండ్ స్వీట్ సాస్ అనమాట. మీ ఇష్టం అనమాట, ఇది స్కిప్ చేయాలంటే చేయొచ్చు. వేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, రెండు రకాల చిల్లీ పనీర్ దోశలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిపైన కొద్దిగా పనీర్ తురుముతో గార్నిషింగ్ చేసేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా అట్రాక్టివ్గానే అనిపిస్తుంది, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళైతే ఈ దోశల్ని ఇట్లాగే ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ కొబ్బరి చట్నీ అలాగే సాంబార్తో సర్వ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే కొద్దిగా సాస్ వేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగాను తింటారు. ఎలా తిన్నా సరే ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా సరే అన్ని పోషకాలతో నిండిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే చిల్లీ పన్నీర్ని మీరు వెంటనే దోశలు వేసేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. మీకు ఒకవేళ మార్నింగ్ టైంలో టైం ఉండదు అనుకుంటే నైట్ టైంలోనే ఈ చిల్లీ పన్నీర్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. పొద్దున్నే ఎలాగో దోశ వేసిన తర్వాత దానిపైన వేస్తాం కదా, ఆ వేడికి ఈ పన్నీర్ అనేది ఇంకాస్త సాఫ్ట్ అవుతుంది, అలాగే మంచి టేస్టీగాను ఉంటుంది.
ఈ దోశల్ని చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. అలాగే హెల్త్కి చాలా మంచిదనమాట. పిల్లలకి కావాల్సిన పోషకాలన్నీ కానీ చాలా చక్కగా అందుతాయి. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తీసుకోవచ్చు. పనీర్లో ఫ్యాట్ పర్సంటేజ్ కానీ తక్కువే ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే హెల్తీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చిల్లీ పనీర్ దోశ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.